ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. Title చూసే ఉంటారు కదండి. అయితే మన ఈ కట్టే రూమ్కి మనం శాంతి నిలయం అని పేరు పెట్టబోతున్నాను. అలాగే అమ్మవారి అమ్మవారి గోపురానికి ఏ అయితే పేరైతే ఉంటుందో అదే పేరుని మనం కట్టే ఈ మందిరానికి అదే పేరు పెడతాం జరుగుతుంది. నిన్న ఆలయం అన్నానండి పొరపాటున, కాదు, ఇక నుండి కూడా మందిరం, శాంతి నిలయ మందిరాన్ని మనం కట్టబోతున్నాం. అలాగే ఈరోజు వీడియోలో విశేషంగా ఈ పై కప్పు పనులన్నీ కూడా పూర్తయిపోయినాయి. ఆ వీడియోని చూస్తున్నారు మీరు ఇప్పుడు. పై కప్పు మొత్తం కూడా వేసేయటం జరిగింది. ఫస్ట్ స్టార్టింగ్ చూసే ఉంటారు, రేకులు ఎలా ఎక్కించారనేది చూపించాను. తర్వాత ఇవన్నీ కూడా రేకులన్నీ కూడా ఎక్కేసిన తర్వాత ఇలా అయితే ఉందండి ఈరోజు ఉదయము. మీకు చూపిద్దామని ఈ వీడియో తీయటం జరిగింది. ఇలా మొత్తాన్ని కూడా సిమెంట్ రేకులతో వేయటం జరిగింది. సిమెంట్ రేకులు వేయటానికి కారణం ఏంటంటే ఇది పైన ఉంటుంది కాబట్టి శాంతి నిలయము పైన ఎండకు ఎండకు స్వామివారు అయినా కానీ వేడిగా అయిపోతారని చెప్పి ఇనపై వేయకుండా ఈ విధంగా సిమెంట్ రేకులు అయితే వేయటం జరుగుతుంది. ఇవైతే తుప్పు రావని చెప్పేసరికి ఇవైతే వేయటం జరుగుతుంది స్వామివారి యొక్క ఈ మందిరానికి. ఈ మందిరానికి ఇలా వేయటం జరిగింది. ఇదంతా కూడా ఫ్రంట్ మీకు చూపిస్తున్నాను. చూసినట్లయితే ముందు మూడు అడుగులు సూరైతే వచ్చిందండి. ఆ సూరునైతే మీరు ఇప్పుడు చూస్తున్నారు. అలాగే సూరు మధ్యలో కానాలల్లే కనపడుతున్నాయి కదండి, అవి కూడా పూడుస్తారు. అవి ఎక్కడి వరకు వచ్చింది పని అనేది ఈరోజు వీడియోలో చూడండి. ఇది ఈరోజు ఉదయము తీయటం అనేది జరిగిందండి వీడియో. ఈ వీడియో తీసి వచ్చేసరికి సమయము పదకొండు గంటలు అయిందండి. ఆ సమయంలో అయితే ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. అప్పటికి పని జరుగుతూనే ఉంది, అప్పుడు నేనైతే తీశాను. లోపల వైపు చుట్టూరు పెట్టుకొచ్చేసారండి, అలా పూడ్చుకొచ్చేసారు. చుట్టూరు చూసినట్లయితే మొత్తం ఒక రూముగా మనకి కనపడుతుంది కళ్ళకు. ఆ విధంగా వేయటం జరిగిందండి. మన శాంతి నిలయానికి స్వామివారు త్వరలోనే వేంచేయబోతున్నారు, వచ్చి మనందరినీ కూడా అనుగ్రహించబోతున్నారు. అలా ఇక్కడ నుండి కూడా స్వామి మరిన్ని నాచే సేవలు అందుకోవాలని మనస్ఫూర్తిగా స్వామిని అయితే వేడుకుంటున్నాను. మీరు ఇలాంటి వీడియోలు మీకు నచ్చుతున్నాయని భావిస్తున్నాను స్వామివారి గురించి. అలాగే త్వరలోనే ఇంకా అభిషేకాలు కానీ పూజలు కూడా కొన్ని కొన్ని పెడతానంటే తప్పకుండా పెడతాను. ఏంటి ఇవన్నీ ఇవే పెడుతున్నారు అని అనుకోవచ్చు, ఎందుకంటే నేను ఈ పనిలో ఉండటం వల్ల వేరే వీడియోలు అయితే తీయలేకపోతున్నానండి డివోషనల్గా. ఎందుకంటే మొత్తం నేను పైనుండి అలాగే ఇల్లంతా కూడా సిమెంట్ పడుతూ ఇలా ఉంది కాబట్టి ఈ సమయంలో నేను డివోషనల్ వీడియోస్ అయితే కొంచెం తీయలేకపోతున్నాను. అందుకని మీకు ఇలాంటి వీడియోలుగా అందిస్తున్నాను. ఒక రెండు వారాలు అయితే ఇలానే అందించబోతున్నాను. ఆ తర్వాత నుండి మన డివోషనల్ కంటెంట్స్ డివోషనల్గాను కానీ ఏమైనా మేకింగ్ వీడియోస్ కానీ చేస్తానండి, తప్పకుండా మీకు అందిస్తాను.
కాకపోతే ఇలాంటి వీడియోలు కొంచెం సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. అలాగే ఈ రూములు కట్టేటప్పుడు మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీకు తెలుస్తాయి అని, అలాగే నేను పడే ఫేస్ చేసే సమస్యలు కూడా మీకు తెలుస్తాయని చెప్పి ఈ వీడియోలు తీయటం అనేది జరిగిందండి. అయితే రేకుల షెడ్ ఎందుకు వేసాము అంటే, రేకులే వేయటానికి కారణం ఏంటంటే ఇక్కడ ఇది రేపల్లె మున్సిపాలిటీ కింద ఉంది కాబట్టి ఇక్కడ పర్మిషన్స్ అయితే కావాలండి. రేకుల షెడ్కి అయితే అటువంటి పర్మిషన్లు అవసరం లేదని చెప్పి అయితే వేయించాము. అలాగే బడ్జెట్ కూడా లేదు కాబట్టి వేయించలేదు. అలాగే మీరు అడగచ్చు, సిమెంట్ రేక్ బెస్టా లేదంటే ఐరన్ రేక్ మంచి బెస్టా అని అడిగితే నా సలహా ఏంటంటే సిమెంట్ రేక్ అయితేనే బెస్ట్ అండి. అలాగే చుట్లు చుట్టుపక్కల చెట్లు కనుక అవన్నీ ఉంటే కనుక సిమి ఇనప రేకులే బెస్ట్ అండి. లేదు అంటే కనుక సిమెంట్ రేక్ ఇలా పైనే ఉండే వాళ్ళు ఉంటారు చూడండి, చివరి కానీ ఏమన్నా ఉండి చుట్టుపక్కల ఇల్లు లేని వాళ్ళు, అలాంటి వారికి మాత్రం నేను చెప్తున్నాను సిమెంట్ రేకే బెస్ట్ అండి, వంద పర్సెంట్ బెస్ట్. అవి పెట్టుకున్నట్లయితే చక్కగా వేడి దిగకుండా ఉంటుంది. వేడి దిగిద్దండి, ఏదైనా రేకుల షెడ్ అనేది దిగుతుంది. మనం జిప్సం సీలింగ్ అయితే వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ వెయిట్లెస్ రాళ్ళు ఉపయోగించడం వల్ల బయట నుండి వేడి లోపలికి రాకుండా ఉంటుంది, మనం లోపల కొంచెం కంఫర్ట్గా ఉండొచ్చు అని చెప్పి నేను ఈ రాళ్ళు అయితే ఎంచుకోవడం జరిగిందండి. అలాగే ఇవైతే ఖర్చు కూడా తక్కువ, పైకి తీసుకొచ్చేటప్పుడు కూలీ తక్కువ అయిద్దండి. ఇటుక రాయి తెచ్చుకుంటే కనుక కూలీ బోల్డ్ అవుతుంది. అందుకని అలాంటి వెయిట్లెస్ రాళ్ళను తెప్పించుకోవటం అనేది జరిగిందండి. మేము ఈ విధంగా కట్టడం జరిగింది. ఇప్పుడు ఇంకా దేవుడి గదిలో ఇవన్నీ కూడా పూడ్చాలండి, ఇవన్నీ కూడా పూడవలేదు. ఇవి కూడా పూడ్చిన తర్వాత నీట్గా అంతా కూడా చూపిస్తానండి మళ్ళీ ఇంకొకసారి. ఈ విధంగా పనులు అయితే జరుగుతున్నాయండి స్వామివారి యొక్క మందిరం పనులు. మీకు కూడా నచ్చుతున్నాయని భావిస్తున్నాను. ఈ మందిరంని త్వరలోనే కట్టి మీకు చూపిస్తాను. రెండు రెండు మూడు వారాల్లో అయిపోద్దని అంటున్నారు. అయిపోతే కనుక స్వామివారు ఇక్కడ వేయించేసిన తర్వాత విశేషంగా పూజలు అవన్నీ కూడా ఉంటాయి. తప్పకుండా నా వీడియోని అందరినీ చూస్తారని భావిస్తున్నాను. అలాగే ఇక్కడ రేకుల షెడ్డుకి ఇది ఆని లేదండి దేవుడి మందిరం, ఎందుకంటే బయటికి గాలి వెళ్ళి రావాలి కాబట్టి మనం దీపారాధన అవన్నీ చేసుకుంటాం కాబట్టి అటు ఇటు గాలి రావాలని చెప్పి నేను అయితే అలా పెట్టడం జరిగిందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా దేవుడి మందిరాలు కట్టుకున్నప్పుడు పైన ఓపెన్ చేసి ఓపెన్ చేసి అట్టు పెట్టేసేయండి. ఎందుకంటే ఎప్పుడైనా అక్కడ ఇది జరగకుండా ఉంటాయి, అంటే వేడి వేడి అటు ఇటు పోవాలి, గాలి అటు ఇటు వెళ్తే బాగుంటుంది. లోపల కూర్చున్న వారికి కూడా కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా ఎప్పుడైనా దేవుడి గదులు వస్తే అలా చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.